నమస్కారం. నా పేరు డాక్టర్ శ్రీనివాస్ బానోత్. నేను consultant urologist and andrologist అండి. ఇక్కడ ఈ ఆదివారం అనగా ఏప్రిల్ 27వ తారీఖు రోజున మన శ్రీనివాస kidney and super speciality hospital నందు ఉచిత కిడ్నీ వైద్య శిబిరం నిర్వహించడం జరుగుతున్నదండి. ఇట్టి వైద్య శిబిరాన్ని మన భువనగిరి మరియు పట్టణ పరిసర ప్రాంత ప్రజలందరూ సద్వినియోగం చేసుకోగలరని కోరుతున్నాము. ఈ వైద్య శిబిరంలో మనము కిడ్నీకి సంబంధించిన వైద్య పరీక్షలు మరియు ఉచితంగా మందులు కూడా పంపిణీ చేయడం జరుగుతుంది. కనుక ఈ భువనగిరి ప్రాంత ప్రజలు మరియు పరిసర ప్రాంత ప్రజలందరూ ఈ వైద్య శిబిరాన్ని ఉపయోగించుకోవాలని కోరుతున్నాం. మనకి ఎండాకాలంలో మనకి ఈ కిడ్నీ స్టోన్స్ అనేవి చాలా తరచుగా వస్తూ ఉంటాయి. దానికి గల కారణాలు ఏంటంటే వాటర్ తక్కువగా తీసుకోవడం సమ్మర్లో. సో డీహైడ్రేషన్ వల్ల మనకి ఈ రాళ్ళు అనేవి తయారవడం జరుగుతుంది. కాబట్టి ఎండాకాలంలో ప్రతి ఒక్కరూ మినిమం మనకి 3 నుంచి 4 లీటర్లు తగ్గకుండా వాటర్ తీసుకోవాలి రోజు మొత్తం కూడా. సో అతి తక్కువ ఖర్చులోనే కిడ్నీకి సంబంధించిన సర్జరీలన్నీ కూడా మనం అతి తక్కువ ఖర్చులోనే చేస్తున్నాము. కిడ్నీలో రాళ్ళకి మనము లేజర్ ద్వారా కోత లేకుండానే మనం ట్రీట్మెంట్ అనేది చేయడం జరుగుతుంది. ఈ శ్రీనివాస kidney and super speciality hospital అనేది మన జయదేవ్పూర్ చౌరస్తా దగ్గర కృష్ణవేణి టాలెంట్ స్కూల్ ఎదురుగా ఉంది. Contact number 7479883884.